తలచుకో. ఈ చెట్టును చూసిన మరు నిమిషం ఆ మట్టిని కాస్త తలచుకో. మట్టి కిన్నెరసాని పాఠశాల. ఈ గట్టును చేరిన మరు నిమిషం ఆ పుట్టిని కాస్త తలచుకో. గట్టెక్కారు మీరు, పుట్టిని తలుచుకోవాలి. పుట్టి ఎవరు? కిన్నెరసాని పాఠశాల. ఈ గట్టును చేరిన మరు నిమిషం ఆ పుట్టిని కాస్త తలచుకో. నువ్వెంతటి ఎత్తుల్లో ఉన్నా జన్మించిన సంచిని మరువకోయ్. నువ్వెంతటి ఎత్తుల్లో ఉన్నా జన్మించిన సంచిని మరువకోయ్. మీరు ఎంత డాక్టర్స్ అవ్వండి, ఇంజనీర్స్ అవ్వండి, ప్రధానులు అవ్వండి, జన్మించిన సంచి ఎవరిక్కడ? కిన్నెరసాని. తల్లిదండ్రులు కూడా. ఈ మేడను ఎక్కిన మరు నిమిషం ఆ మెట్లను కాస్త తలచుకో. మేడ ఎక్కావు, మెట్లను తలుచుకో. మెట్లు ఎవరిక్కడ? మెట్లు ఎవరు?
గురువులు.
కిన్నెరసాని బడి. ఈ గద్దెను ఏలిన మరు నిమిషం, ఇది రాజకీయ నాయకులు బాగా పనికొస్తాయి. ఈ గద్దెను ఏలిన మరు నిమిషం ఆ సుద్దులు కాస్త తలచుకో. ఈ గద్దెను ఏలినప్పుడు ఆ సుద్దులు తలుచుకో. మొదట నువ్వేం సుద్దులు చెప్పావో ఆ సుద్దులు తలుచుకో. ఇక్కడ సుద్దులు కిన్నెరసాని బడి, దాన్ని తలుచుకోండి. ఎందుకు యాభై ఏళ్ళ ఉత్సవం చేసుకోవాలి మనం?